Hi friends, welcome to Life of J H. ఎలా ఉన్నారు అందరూ? ఇదైతే తిరుపతి ఇంకొక మినీ వ్లాగ్ అనమాట. అన్ని వ్లాగ్స్ పోస్ట్ చేస్తున్నాను కదా. అండ్ ఈ మినీ వ్లాగ్ దేనికి రిలేటెడ్ అంటే శ్రీవారి మెట్లు స్టార్ట్ చేసామన్నమాట నడక మార్గం నుంచి తిరుమలలో. ఫస్ట్ అయితే మేము మార్నింగ్ సిక్స్కి స్టార్ట్ అయ్యాము. సిక్స్కి ఫస్ట్ కింద అమ్మవారిని దర్శనం చేసుకొని తర్వాత వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి. మేమైతే కింద అమ్మవారి ఇద్దరిని దర్శనం చేసుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. అండ్ ఇక్కడైతే నాకు ఇట్లా రాళ్ళు పెడతారు కదా, ఇల్లు కట్టుకుంటామనే నమ్మకం ఉంటుంది అనమాట అందరికీ. సో అందుకని ఇట్లా రాళ్ళు పెడతారు. నాకైతే అవి కనిపించింది. ఇంకా నేను కూడా వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకొని ఇట్లా రాళ్ళు పెట్టాను. అండ్ ఇలా రాళ్ళు పెట్టేసి మళ్ళీ నేను నడక మార్గం నుంచి స్టార్ట్ అయిపోయాను అనమాట. ఇంకా ఇట్లా నడుస్తూ నడుస్తూ ఇక్కడ ఏంటంటే శ్రీవారి మెట్టు నేను ఇదే ఫస్ట్ టైం ఎక్కటం. అండ్ మాకైతే టికెట్ ఉంది. టికెట్ అయితే ట్వెల్వ్ హండ్రెడ్ స్టెప్ దగ్గర స్కానింగ్ చేయించుకోమన్నారు, అది స్కాన్ చేయించాము. అండ్ ఇంకొకటి ఇక్కడ ఏమి స్టాల్స్ లేవన్నమాట. మనకి అలిపిరిలో స్టాల్స్ ఉంటాయి కదా, సో ఇక్కడ స్టాల్స్ ఏం అంతగా కనిపించలేదు. నేనైతే స్టార్ట్ అయిపోయి ఎక్కుతున్నాను. అందులోనూ మెట్లు అనేవి స్లోప్ ఉన్నాయి అనమాట. ఉండేసరికి కొంచెం మోకాలు నొప్పులు అనిపించాయి. ఇదేమో ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర. అండ్ ఇదేమో లాస్ట్ మెట్ అనమాట, అయిపోయింది, ఎక్కేసాం సక్సెస్ఫుల్గా. త్రీ అవర్స్ టైం పట్టింది.
Thanks for watching. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం. Bye bye.